హాయ్ అందరికీ, welcome back to my channel మనోహరం ఎపిసోడ్ పదకొండుకి అయితే స్వాగతం. వన్ టు టెన్ పార్ట్స్ ఎవరన్నా చూడకపోతే ఒకసారి చూడండి, చాలా అయితే ఇంట్రెస్టింగ్ అయితే ఉంటాయి. మన కథలు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఇక మనం పదకొండులోకి అయితే వెళ్ళిపోదాం. ఇక సంధ్య మను ఇచ్చిన గిఫ్ట్స్ అన్ని వేసుకొని ఎలా ఉన్నాను అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇక మొహాన్ని చేతుల్లోకి తీసుకొని మను చాలా బాగున్నావే, ముద్దొస్తున్నావు అనేసి అంటూ ఉంటాడు. ఇక సంధ్య సైలెంట్ గా సరే ముద్దు పెట్టు అన్నట్లు ఇక మను కళ్ళల్లోకి అయితే చూస్తూ ఉంటుంది. ఇక సంధ్య అలా చూస్తూ ఉంటే, ఏ సంధ్య ఒకటి అడగనా అని చెప్పేసి అడుగుతూ, నా మీద కోపం పోయిందా, నన్ను అర్థం చేసుకున్నావా, నేనంటే ఇష్టమేనా అనేసి ఇక మను సంధ్యని అడుగుతూ ఉంటాడు. ఇక సమాధానం చెప్పే లోపే ఒకసారిగా కాలింగ్ బెల్ అయితే డోర్ కొడుతూ ఉంటారు. ఇక అలా సరే నేను వెళ్ళి చూసొస్తానని చెప్పేసి ఇక మాను వెళ్ళి డోర్ తీస్తే సిరి రామ్ అయితే వస్తారనమాట. ఆ రామ్ వచ్చేయంగానే వెంటనే మనుకి hi Manu, happy wedding wishes అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఇక దాంతో మను కూడా త్వరలోనే మీ పెళ్లి కూడా జరగాలి అని చెప్పేసి అంటే ఇక రామ్ అంటాడు టైం పడుతుంది వన్ ఇయర్ వరకు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఈలోగా కాఫీ తెస్తానని చెప్పి సంధ్య లోపలికైతే వెళ్తుంది. ఇక మను రామ్ని సిరిని ఫ్రెష్ అయ్యి రండి అని చెప్పేసి రూమ్లోకి అయితే పంపిస్తూ ఉంటాడు మను అయితే. ఇక సిరి ఇక రామ్ ఫ్రెష్ అయ్యి బయటకు వస్తుంటే ఇక ఒక్కసారిగా రామ్ ఆపి, ఉండవే ఒక్కసారి, నిన్నంతా ఇంట్లో ఉన్నావు, అమ్మ నాన్న పక్కనే ఉన్నారు, అసలు టచ్ కూడా చేయలేదు అని చెప్పేసి ఇక తన్ని తన మీదకైతే లాక్కుంటాడు సిరిని రామ్. ఇక దాంట్లో అయ్యో రామా డోర్ కూడా వేయలేదు, రామ్ ఆగు అంటే ఇక్కడ మనల్ని పట్టించుకునే వాళ్ళు ఎవరున్నారు, ఇక రామ్ మను సంధ్య వాళ్ళిద్దరు వాళ్ళ పనుల్లో ఉంటారులే అని చెప్పేసి సరే నువ్వు ఇట్రా అని చెప్పేసి సిరిని దగ్గరగా లాక్కొని ఇక రామ్ లవ్ you అని చెప్పేసి ఇక డీప్ కిస్ అయితే పెడుతూ ఉంటాడు. ఇక అప్పుడే సడన్ గా సంధ్య అటువైపుగా అయితే వెళ్తూ ఉంటుంది. ఇక చూడకూడదు అన్నట్లుగా అట్లా క్యాజువల్ గా చూడంగానే ఇక రూమ్ లో వీళ్ళిద్దరూ ఇలా కిస్ చేసుకోవడం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక దాంతో గబగబా టెన్షన్ గా తన రూమ్ లోకి అయితే వచ్చేస్తే ఇక మను కూర్చొని వర్క్ చేసుకుంటూ అయితే ఉంటాడు. ఇక సంధ్య రాగానే సంధ్య వాటర్ అని చెప్పేసి ప్లీజ్ అనేసి అన్నట్టుగా ఉంటే ఓకే అని చెప్పేసి కిచెన్ లోకి అయితే వెళ్తూ చూడకూడదు చూడకూడదు అనుకుంటూనే వెళ్ళేసరికి మళ్ళీ సేమ్ పొజిషన్ లోనే అయితే ఉంటారు. ఇక మళ్ళీ చూసి గబగబా వాటర్ తీసుకొని అయితే వచ్చి మనుకైతే ఇస్తుంది. ఏమైంది అంత కంగారు పడుతున్నావు అన్నట్లుగా హ్యాండ్ పట్టుకుంటాడు మను. ఇక మను అలా హ్యాండ్ పట్టుకోగానే ఇక గట్టిగా మనుని హగ్ చేసుకొని ఇక కళ్ళు మూసేసుకుంటుంది. ఇక ఏంది ఇలా చేస్తుంది సంధ్య అనేసి అనుకునే లోపే ఇక బావా అని చెప్పేసి ఇక సిరి అయితే మనుని పిలుస్తూ ఉంటుంది. డిన్నర్కి ఏం ఆర్డర్ పెట్టండిరా అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇక సిరి నీ ఇష్టం వచ్చింది పెట్టవే, నేను పే చేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటాడు మను. ఇక సరే అని చెప్పేసి కావాల్సినవన్నీ కూడా ఆర్డర్ పెట్టేస్తుంది సిరి. ఇక నలుగురు కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఇక భోజనం అనేది తింటూ ఉంటారనమాట. ఇక సిరి అయితే రే సూపర్గా ఉంది, ఒకసారి టేస్ట్ చేయని చెప్పేసి ఇక సిరి రామ్కి నోట్లో తినిపిస్తూ ఉంటుంది. ఇక సంధ్యకు కూడా మను అయితే చాలా బాగుంది నువ్వు తిని చూడు అని చెప్పేసి కొంచెం ఇట్లా పెడుతూ ఉంటే మొహమాటంగా వాళ్ళిద్దరు ఉన్నారని చెప్పేసి కాదని లేక ఇక అలానే ఇద్దరు కూడా సంధ్య మను కూడా తినిపించుకుంటూ ఉంటారనమాట. ఇలా అయితే ఇక ఆ రోజంతా అంటే ఆ నైట్ అంతా ఈ విధంగా భోజనం అది చేస్తూ భోజనాలు అయిపోయిన తర్వాత ఇక ఐస్ క్రీమ్ కూడా ఏ బావా నువ్వు తిడతావని చెప్పి ఎక్కువ ఆర్డర్ పెట్టలా, రెండే రెండు అని చెప్పేసి, నాకు ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం కాబట్టి ఇక సంధ్యకైతే నువ్వు పెట్టేసే, నేనైతే రామ్ చేత పెట్టించుకుంటానని చెప్పేసి ఇక ఈ విధంగా వీళ్ళిద్దరూ ఇక రెండు జంటలు కూడా చాలా అయితే ఫుడ్ ఎంజాయ్ చేసి ఇక ఐస్ క్రీమ్స్ కూడా అయితే తినేయంగానే ఇక మను అని అంటాడు, రామ్ నువ్వైతే ఆ రూమ్లోకి అయితే వెళ్ళి రెస్ట్ తీసుకో, సంధ్య నువ్వు సిరి నీ రూమ్లోకి వెళ్ళండి, మన బెడ్రూమ్లోకి వెళ్ళండి, నేను ఈ సోఫాలో సెటిల్ అవుతానని చెప్పేసి ఇక ఎక్కడ వాళ్ళని అక్కడ సెట్ చేసేస్తే ఇక అందరూ కూడా నిద్రపోతూ ఉంటారు. ఇలా నిద్రపోతూ ఉంటే గానీ సంధ్యకు అస్సలు నిద్ర రాదనమాట. ఎందుకంటే పక్కన సిరి ఉండి ఇక కాలు వేస్తున్నట్లుగా అయితే టచ్ చేస్తూ ఉంటే ఇక మా సంధ్యకి అసలు నిద్ర రాక ఏం చేయాలో తెలియక ఇక బయటకైతే వస్తూ ఉంటే మను ఎవరితోనో మాట్లాడుతున్నట్లు వినిపిస్తూ ఉంటుంది. ఇక దాంతో బయటకైతే వచ్చి చూస్తుంది. ఇక ఆఫీస్ కాల్ అయితే మాట్లాడుతూ ఉంటాడు, తప్పక వెళ్ళాలి నువ్వు, ఇది ఒక మంచి అవకాశం, నువ్వు ఇది మిస్ చేసుకోవద్దు, వెళ్ళాల్సిందే అని ఫోర్స్గా ఒప్పిస్తూ ఉంటారు మనుని. ఇక దాంతో కాదని లేక సరే సార్ వెళ్తాను అని చెప్పేసి ఇక ఫోన్ కట్ చేస్తాడు. అప్పుడే సంధ్య రావడం వల్ల ఏంటి సంధ్య ఈ టైంలో వచ్చావు అన్నట్లు అంటే నిద్ర రావడం లేదురా అని చెప్పేసి అంటే సరే కూర్చో అని చెప్పేసి సోఫాలో కూర్చుంటూ సిరి కాలు వేస్తుంది అందుకనే నాకు నిద్ర రాలేదు అంటే సరేరా నా ఒళ్ళో పడుకో అని చెప్పేసి ఇక తన్నైతే మను సంధ్యని ఒళ్ళో పడుకోబెట్టుకొని ఇక తలలో నిమురుతున్నట్లుగా ఉంటూ ఉంటే ఇక అప్పుడు అడుగుతూ ఉంటుందన్నమాట సంధ్య మనుని, ఇక ఎక్కడికి వెళ్ళాలి అని అడుగుతున్నావు అనేసి అంటూ ఉంటే ఫోన్ మాట్లాడుతున్నావు ఏమైంది అనేసి అంటే నీకు చెప్పలేదు కదా నాకు ప్రమోషన్ వచ్చింది, బెంగళూరు వెళ్ళాలి టూ డేస్లో, రేపు అమ్మ వాళ్ళు వస్తారు కదా మార్నింగ్ ట్రైన్కి పికప్ చేసుకోవాలి అనేసి అంటూ ఉంటాడనమాట. ఆ యొక్క ఈ మాట వినేసరికి సంధ్య గుండెల్లో గుబులు పుట్టేస్తూ ఉంటుంది. నువ్వు బెంగళూరు వెళ్ళాలా అని చెప్పేసి మరి నేను అనేసి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో నువ్వు ఇక్కడున్నా నీ ఇష్టం, మీ ఇంటికి వెళ్ళినా ఓకే, లేదా ఇంకేదైనా నీకు ఇష్టం వచ్చిన దగ్గరకు వెళ్ళినా ఓకే అని చెప్పేసి ఇలా నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, ట్రైన్కి టైం అవుతుంది అని చెప్పేసి ఇక ఫైవ్ కల్లా రెడీ అయ్యి వెళ్ళాలని చెప్పేసి నేను వెళ్ళాలి అని ఇక కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయి ఫ్రెష్ అయ్యి కారు తీసుకొని బయలుదేరుతా బాధగా అయితే ఉంటుందన్నమాట సంధ్యకి ఇలా వెళ్ళడం చెప్పడం అనేది. ఇక వెళ్ళేటప్పుడే నువ్వు కాఫీ ఇవన్నీ సిద్ధంగా ఉంచు, అమ్మ వాళ్ళు అయితే వస్తున్నారని చెప్పేసి అంటాడు. ఇక వాళ్ళని స్టేషన్ నుంచి ఇంటికి తీసుకొస్తే ఇక వెంటనే సంధ్య వెళ్ళి అత్తయ్య ఎలా ఉన్నారు, ప్రయాణం బాగా జరిగిందా మావయ్య, జర్నీ గురించి అని చెప్పేసి ఇక అన్ని అడుగుతూ ఉంటుంది. ఇక కాఫీలు అన్నీ తాగుతూ అక్కడ విశేషాలన్నీ కాశీ గురించి అన్నీ చెప్తూ ఉంటారు. ఇక సుమిత్ర కిచెన్లోకి వెళ్ళి పని మొదలు పెడుతూ ఉంటుందండి. ఇక దాంతో నేను చేస్తాను అత్తయ్య ఉండండి అని చెప్పేసి అంటున్నా కానీ ఇక సంధ్యని దగ్గరకు తీసుకొని, సంధ్య ఏంటి చిక్కిపోయావు, సరిగ్గా తింటలేదా, హెల్త్ బాగాలేదా, మొహం అంతా పీక్కుపోయింది, ఏమైందిరా అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇక సంధ్య బాగానే ఉన్నాను అత్తయ్య అని చెప్పేసి అంటూ ఉంటే, కాదు చాలా డల్గా ఉన్నావు, నిన్న ఒకటి అడగనా అనేసి అంటూ ఏంటి అనేసి అన్నట్లుగా మీరిద్దరు బాగానే ఉంటున్నారా అని చెప్పేసి, హ్యాపీగా ఉన్నారా, ఒక్కటయ్యారా అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఒక్కసారిగా సంధ్యకి ఏం చెప్పాలో తెలియక నిజం చెప్పాలా అబద్ధం చెప్పాలా, వీళ్ళని బాధ పెట్టడం ఎందుకు అని చెప్పేసి ఓకే అన్నట్లుగా తల ఊపి ఇక అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇక నిజంగానే వీళ్ళిద్దరూ హ్యాపీగా ఉన్నారనుకుంటూ సంతోషపడిపోతూ ఉంటుంది సుమిత్ర. ఇక మావయ్య దగ్గరికి వెళ్ళి వేడి నీళ్ళు పెట్టాను మావయ్య ఫ్రెష్ అయ్యి రండి అంటూ ఇక సిరి వాళ్ళు వచ్చారు అని చెప్తూ ఉంటుంది. ఇక సుమిత్ర టిఫిన్స్ ఇవన్నీ కూడా రెడీ చేసేస్తూ ఉంటుంది. ఇక అందరూ కూర్చొని టిఫిన్లు ఇవన్నీ చేస్తూ సిరిరాముల పెళ్లి గురించి అయితే చెప్పుకుంటూ ఉంటారనమాట. ఇక ఎప్పుడే పెళ్లి భోజనాలు పెట్టేది అని చెప్పేసి అడుగుతుంటే, ఆగత్త నిన్న మొన్ననేగా బావ పెళ్లిలో తిన్నావు, మళ్ళీ అప్పుడైనా ఒక టూ ఇయర్స్ అన్న గ్యాప్ ఉండాలి అని చెప్పేసి ఇక సరదాగా మాట్లాడుకుంటూ ఉంటే సరే అత్త వెళ్ళొస్తామని చెప్పేసి వెళ్ళేసరికి ఉండవే ఉండు అని చెప్పేసి ఇక ప్రసాదం తీసుకెళ్ళని చెప్పేసి బాక్స్ అయితే ఇస్తుంది. ఇక సుమిత్రకి ఇక వాళ్ళ నాన్నకి మోహన్ రావుకి ఇద్దరిని కూర్చోబెట్టేసి అమ్మ నాన్న ఇద్దరిని ఇక మను అయితే తన ప్రమోషన్ విషయం అయితే చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు సుమిత్ర అయితే ఎందుకురా ఇవన్నీ, అంత దూరం అవసరమా, సంధ్య అసలు ఉండగలుగుతుందా నిన్ను వదిలేసి, వద్దురా నాన్న అంత దూరం, ఇక్కడే ఉండి వచ్చినట్లు అంత చేసుకుంటే చాలు, దూరంగా ఉండలేరు అని చెప్పేసి అంటే ఇక వాళ్ళ ఇంటికి వెళ్తుంది లేకపోతే ఇక్కడే ఉంటుంది, నాకు మళ్ళీ ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు, నేను ఒక త్రీ మంత్స్ అక్కడ ట్రైనింగ్ చేయాలి, ఆ ట్రైనింగ్ అయిపోయిన తర్వాతే నాకు మంచిగా ప్రమో జాబ్ లాగా మంచిగా బాగా వస్తుంది, బోనస్ కానీ శాలరీ కానీ హైప్ చేస్తారు అని చెప్పేసి నేను ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాను దీనికోసం అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. ఇక మనుకి మనసులో మాట చెప్పాలి ఎలాగైనా అని, సంధ్య నిన్ను అంటే ఇష్టమే, I love you అని చెప్పాలనేసి తన మనసులో మాట ఇక వెయిట్ చేస్తూ ఉంటే ఇక ఈ మను అయితే చాలా బిజీ బిజీగా అయితే ఉంటాడనమాట. ఇక దాంతో ఇక సంధ్య తను ఒక పేపర్ మీద తను ఏదైతే రాయాలనుకుందో అదంతా రాసేసి ఇక మను బ్యాగ్లో అయితే పెడుతుందనమాట. చదువుతాడు, బ్యాగ్ సర్దేటప్పుడు ఖచ్చితంగా ఈ పేపర్ కనపడుతుంది, తీస్తాడు, చదువుతాడు అనేసి అనుకుంటూ అయితే ఉంటుందన్నమాట. ఇక మను రూమ్లోకి అయితే వస్తాడు. ఇక రాగానే ఇక సంధ్య నీతో మాట్లాడాలి అని చెప్పేసి అంటే ఇక మౌనంగా వచ్చి సంధ్య పక్కనే నిలబడుతూ ఉంటుంది. రేపు మార్నింగ్ ఫైవ్కి ట్రైన్ ఉంది, నేనైతే బెంగళూరు వెళుతున్నాను, ఫ్లైట్కి వెళ్ళొచ్చు కానీ మనం ఇక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళి అక్కడి నుంచి ఇదంతా తతంగం ఎక్కువ అవుతుంది, మనకి ఇక్కడ స్టేషన్ దగ్గరే కాబట్టి ఇక్కడి నుంచి అయితే వెళ్ళొస్తాను, మళ్ళీ త్రీ మంత్స్ వరకు అయితే రాను నేను, కుదరదు ట్రైనింగ్ అయితే ఉంది నాకు అని చెప్పేసి కాల్ చేస్తూ ఉంటావా, మెసేజ్ చేస్తావా అని చెప్పేసి, ఏమన్నా అవసరం అయితే ఇబ్బంది అయితే మాత్రం నన్ను నాకు కాల్ చేయకుండా మాత్రం ఉండొద్దు, నీకోసం నేను వెంటనే అయితే వచ్చేస్తాను అన్నట్టుగా చెప్తాడు. ఇక మౌనంగా అయితే ఉంటుంది. ఇవిగో అని చెప్పేసి కొన్ని పేపర్స్ అయితే సంధ్య చేతిలో పెడతాడు. ఇక ఏంటయ్యా అని చెప్పేసి చూస్తూ ఉంటే ఇక ఇవి డైవర్స్ పేపర్స్, నేను సైన్ చేసేసాను, వీటి కోసమేగా నువ్వు నాతో ఉంటున్నావు, తీసుకో అంటూ చేతిలో పెడతాడు. ఇక నీకు నచ్చినట్లు నచ్చిన వాళ్ళతో ఉండు, నీ సంతోషమే నాకు కావాలి అని చెప్పేసి అలా అంటుంటే ఇక సంధ్య నోట మాట రాదనమాట. అసలు నేనేదో చెప్పాలనుకుంటుంటే ఇలా చేశాడేంటి మాను అనేసి ఆ మాటలన్నీ వినేసరికి తల తిరిగిపోతూ ఉంటుంది ఈ ఊహించని సంఘటనతో. ఇక ఈలోపు ఒక్కసారిగా సంధ్య అని చెప్పేసి అత్తయ్య సుమిత్ర అయితే పిలుస్తూ ఉండటంతో ఉలిక్కిపడి చేతిలో పేపర్స్ అవన్నీ కూడా ఎవరికి కనిపించకుండా ఇక బీరువాలో పెట్టేసేసి ఇక కళ్ళ నీళ్లు తుడిచేసుకుంటూ ఇక బయటకు అయితే వస్తూ ఉంటే ఇక ఒక్కసారిగా సుమిత్ర బెంగగా ఉందా, మను ఊరు వెళ్తున్నాడు కదా అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇక ఏం చెప్పాలో తెలియక ఇక మను అలా పేపర్స్ ఇవ్వడం ఆ మాటలు అనడంతో దుఃఖం పొంగుకొస్తూ వెళ్ళిపోయి ఇక బెడ్ మీద పడుకుంటూ ఉంటుంది. ఇక ఆ నైట్లో అందరూ కూడా కొంచెం టిఫిన్ లాగా తినేసేస్తారు. ఇక సంధ్య ఏమి తినకుండానే పడుకుంటుంది. ఇక మన మను అయితే పడుకుని ఇక సంధ్య గురించి ఆలోచిస్తూ అయితే ఉంటాడనమాట. ఎర్లీ మార్నింగ్ ఇక వెళ్ళాలి అని చెప్పేసి. కానీ అస్సలు మనుకి నిద్ర అయితే పట్టదనమాట. సంధ్య గురించి ఆలోచిస్తూ అలాగ ఉండేసరికి ఫోర్కి నిద్ర లేచి ఇక ఫ్రెష్ అయిపోయి ఇక అమ్మా నాన్నని లేపి సరే నేను వెళ్ళొస్తాను అని చెప్పేసి కారు ఎక్కి ఇక అవన్నీ సర్దుకుంటూ ఉంటాడనమాట కారులో. ఇక సుమిత్ర ఒకసారి సంధ్యకు కూడా చెప్పిరారా అని చెప్పేసి అంటే ఇక సంధ్య ఏడుస్తూనే ఉంటుంది రాత్రి అంతా అయితే అసలు నిద్రపోనే పోదు. ఇక ఒక్కసారిగా మను అయితే సంధ్య దగ్గరకు అయితే వెళ్తాడు. వెళ్ళేసి సంధ్య అనేసి అనగానే మౌనంగా వచ్చి పక్కన అయితే నుంచుంటుంది. ఇక ఒక్కసారిగా మను సంధ్యని హగ్ చేసుకొని I love you అని అయితే చెప్తూ ఉంటాడనమాట. ఇక చాలా అంటే గట్టిగా హగ్ చేసుకొని I love you సంధ్య అని చెప్పేసి చాలా కిసెస్ లాగా పెట్టి, నువ్వంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం, నిన్ను వదిలి వెళ్తున్నానంటే నాకు ఎంత కష్టంగా ఉందో తెలుసా, కానీ నీకోసమే వెళ్ళిపోతున్నాను, నీ సంతోషం కంటే నాకు ఏది ఎక్కువ కాదు, నీకు నచ్చిన వాళ్ళతో నువ్వు హ్యాపీగా ఉండు, నేను వెళ్ళిపోయిన తర్వాత ఇక నువ్వు అభితో వెళ్తావో పెళ్లి చేసుకుంటారో, నేనైతే డైవర్స్ పేపర్స్ ఇచ్చేసాను కదా, నీకోసం నా ప్రాణమైనా ఇస్తాను సంధ్య అని చెప్పేసి హ్యాపీగా ఉండు అని చెప్పేసి ఇక బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక కారులో వెళ్తూ కూడా సంధ్య గురించి ఆలోచిస్తూ సంధ్య ఫోటోని చూస్తూ ఇక అలా అయితే వెళ్ళిపోతూ ఉంటాడు అనమాట. ఇక ట్రైన్ స్టేషన్కి అయితే వెళ్తాడు. ఇక ట్రైన్ అయితే వస్తుంది. ఇక కిటికీ పక్కన తన సీట్లో అయితే కూర్చుంటాడు అనమాట. ఇక సుమిత్ర ఒకసారిగా బాక్స్ మర్చిపోయాడే లంచ్ బాక్స్ అని చెప్పేసి అంటూ ఉంటే అత్తయ్య నేను ఇచ్చొస్తానని చెప్పేసి ఇక వెంటనే వెనకాల ఆటోలో అయితే స్టేషన్కి అయితే వెళ్తుందన్నమాట సంధ్య కూడా. ఇక మనుని చూసి ఒకసారిగా పరుగు పరుగున వెళ్ళి బాక్స్ మర్చిపోయావు మను అని చెప్పేసి బాక్స్ అయితే ఇచ్చేసి ఇక మను చేతిని పట్టుకొని వదలదనమాట. ఇక అట్లానైతే పట్టుకొనే ఉంటుంది. ఇక ఇలా పట్టుకొని ఉండేసి ఇక మనసులో అయితే చాలా చాలా అయితే అనిపిస్తుంది, అసలు నన్ను వదిలిపెట్టి వెళ్ళొద్దు మను ప్లీజ్, నేను కూడా నీతోనే వచ్చేస్తాను, నన్ను వదిలి వెళ్ళొద్దు, నువ్వు లేకుండా అసలు నేను ఉండను, నన్ను వదిలి వెళ్ళొద్దు అన్నట్లుగా మనసు అయితే తన కళ్ళతో అలా చెప్తూనే ఉన్న నోట్లో నుంచి మాట అయితే రానే రాదనమాట. ఇక అలా గుండె పగిలేలాగా ఏడుస్తున్నట్టు వాటర్ అయితే కారిపోతూనే ఉంటాయి. ఇక మను చూస్తూనే ఉంటుంది కానీ మాటలు అయితే రాకుండా అట్లానే అయితే ఉంటుంది. ఈలోపు ట్రైన్ అయితే కదిలిపోతూ ఉంటుంది. ఇక మను చెయ్యి అయితే వదలనే వదలదనమాట. ఇక మను అయితే సంధ్య ఇక చాలు ఇంటికి వెళ్ళు, ఇంకా చెయ్యి వదులు, ట్రైన్ స్టార్ట్ అయింది, నీకేమన్నా దెబ్బ తగిలిద్ది, నీకేమన్నా అవుతుంది, ఓకే నేను త్వరగా వచ్చేస్తాను అని చెప్పేసి అన్నట్టు ఇక ఉండు ఉండు అని అంటున్నా కానీ ఇక అలానే కొంచెం దూరం వరకు ట్రైన్తో పరిగెత్తి పరిగెత్తేసరికి ఇక ట్రైన్ స్పీడ్కి ఇక చెయ్యి వదిలేయాల్సి వస్తుంది. ఇక అలానే చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక సంధ్యకి మను దూరంగా వెళ్ళిపోతాడు. నెక్స్ట్ పార్ట్ మళ్ళీ కలుసుకుందాం. మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.